గురుభ్యో నమః. గురు దంపతులకు విష్ణుప్రసాద్ గారికి నా పాదాభివందనములు. ఆత్మజ్ఞానంతో తక్షణ శాంతి మరియు మోక్షం. శ్లోకం: యది దేహం పృథక్కృత్య చితి విశ్రామ్య తిష్టసి అధునైవ సుఖీ క్షాంత బంధముక్తో భవిష్యసి. Astavakragita 1వ అధ్యాయం 4వ శ్లోకం. శ్లోక వివరణ. ఈ శ్లోకం ఎంతో లోతైన సందేశాన్ని అందిస్తుంది. నీవు నీ దేహాన్ని, నీ ఆత్మను మానసికంగా వేరు చేసి నేను ఆత్మను అనే ఆత్మ ధ్యానంలో నిలబడగలిగితే తక్షణమే నీవు సుఖాన్ని, శాంతిని, ముక్తిని పొందగలవు. దీన్ని సాధించటానికి కర్మ, ఉపాసనల ద్వారా జ్ఞానయోగానికి రావాలి. కేవలం నీవు ఎవరో అనే సత్యాన్ని తెలుసుకుంటే చాలు. ఆత్మదేహ భేద విజ్ఞానం. పృథక్కృత్య అంటే వేరు చేయడం, దేహాన్ని ఆత్మను వేరు చేయడం. ఇది శారీరకంగా కాదు, మానసికంగా. నేను దేహాన్ని అనుకున్నంతకాలం బాధలు, బంధాలు తప్పవు. కానీ నాకు ఈ దేహం ఉంది, నేను ఈ దేహాన్ని కాదు అని అర్థం చేసుకున్నప్పుడు, అంటే నేను ఆత్మననే భావన కలిగితే అదే జ్ఞానయోగం. దహర విద్య ఉపనిషత్తు సందేశం. చాందోగ్యోపనిషత్తులో దహర విద్య పేరుతో ఒక గొప్ప బోధ ఉంది. మన హృదయాకాశంలో ఆత్మ ఉంది, దాన్ని దహరాకాశం అంటారు. ఈ ఆత్మ అన్నిటికీ ఆధారం. మన కోరికలన్నింటినీ నెరవేర్చగల శక్తి ఇందులోనే ఉంది. ఆత్మపై ధ్యానం చేయడం ద్వారా మనసులోని సంకల్ప శక్తి బలపడుతుంది. ఈ ఆత్మజ్ఞానం వల్ల మన పనులు సాఫీగా జరుగుతాయి. మనకు ధైర్యం, నమ్మకం, విశ్వాసం లభిస్తాయి. శాంతి, భద్రత, ఆనందం లభిస్తుంది. బింబ ప్రతిబింబ ఆనందం తత్వం. నిత్య జీవితంలో మనకు పిల్లల నుంచి, జీవిత భాగస్వామి నుంచి, సంగీతం నుంచి ఆనందం వస్తుంది అని అనుకుంటాం. కానీ ఆ ఆనందం నిజానికి ప్రతిబింబ ఆనందం. విషయానందం, అసలైన ఆనందం నీలోనే ఉంది. అది బింబ ఆనందం. వస్తువులు, వ్యక్తులు, ప్రదేశాల నుండి వచ్చే ఆనందం ప్రతిబింబ ఆనందమే. అసలు ఆనందానికి మూలం నీవే. ఉదాహరణ, అద్దంలో మన ముఖాన్ని చూసుకున్నప్పుడు మనకు మన ముఖం కనిపిస్తుంది. కానీ ఆ ముఖం అద్దంలో లేదు. అసలైన ముఖం మన వద్దే ఉంది. అద్దంలోనిది కేవలం ప్రతిబింబ మాత్రమే. అలాగే వస్తువుల ద్వారా మన ఆనందం అనుభవిస్తాం. మనం చూసే వస్తువుల్లో మన బింబానందం మనసులో ప్రతిబింబించి మనకు ప్రతిబింబ ఆనందంగా వ్యక్తమవుతుంది. దాన్ని కోశానందం అంటారు. అది తాత్కాలికం. బింబానందం మనలోనే భద్రంగా ఉంది. బంధముక్తి. గాడిద కథ ఉదాహరణ.
బంధం గురించి మీకు ఒక ఉదాహరణ చెబుతాను. ఒక చాకలివాడు గాడిదను తీసుకుని రోజూ చాకిరేవుకు వస్తుంటాడు. బట్టలు ఉతుకుతున్నంతసేపు గాడిదను తాడుతో కట్టివేసేవాడు. ఒకరోజు తాడు మరచి వస్తాడు. అప్పుడు గాడిదను ఎలా కట్టివేయాలో తెలియక ఆలోచిస్తుంటే పక్కన ఉన్నవాడు ఒక సలహా ఇస్తాడు. నువ్వు తాడు తెచ్చినట్టుగా భావించి గాడిదను చెట్టుకు కట్టి వేస్తున్నట్లుగా నటించు. అప్పుడు గాడిద నిజంగానే తనను కట్టివేసినట్లు భావిస్తుంది. గాడిద కదలదు. తర్వాత బట్టలు ఉతికి ఇంటికి వెళ్ళేటప్పుడు విప్పినట్టుగా నటించమంటాడు. అప్పుడు గాడిద కదిలి బయలుదేరుతుంది. ఇదే మన జీవితం. మనం మానసికంగా బంధితులం అనుకుంటాం. నిజానికి బంధం లేదు. మనం అలాంటి భావనతో బంధితులమైపోతాం. శాస్త్రం అనే అద్దం ద్వారా గురుబోధన మనకు సత్యం అని తెలుస్తుంది. నీవు నిజానికి నిత్య శుద్ధముక్తుడవి. అజ్ఞానంతో నీవు బంధాలు పెంచుకుంటావు. గురువుల బోధతో నీవు నీ స్వస్వరూపం జ్ఞానం పొందినప్పుడు నేను నిత్య శుద్ధ ముక్తుడను అని తెలుసుకుంటావు. మానసికంగా ఉన్న బంధాలను తొలగిపోతాయి. సాధన మార్గం ఆచరణ. ప్రతిరోజు మౌనంగా కూర్చొని నేను దేహం కాదు, నేనే ఆత్మ అనే భావంతో నిలిచేందుకు ప్రయత్నించండి. బాహ్య వస్తువులపై ఆధారపడకుండా వాటి ద్వారా వచ్చే ఆనందాన్ని నీలో ఉన్నదిగా గుర్తించండి. నీలోనే శాంతి, భద్రత, ఆనందం ఉన్నవని విశ్వసించండి. ఈ జ్ఞాన సాధన ఫలితంగా మనకు రాగద్వేషాలు తగ్గుతాయి, భయం పోతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఉపసంహారం. మోక్షం అనేది భవిష్యత్తులో సాధించాల్సింది కాదు, అది సిద్ధ వస్తువు. ఆ సత్యం తెలుసుకుంటే చాలు. నేను దేహం కాదు, నేను ఆత్మను, నేను స్వతంత్రుణ్ణి, నేను నిత్యముక్తుణ్ణి అని తెలుసుకుంటే తక్షణమే బంధ విముక్తి కలుగుతుంది. జీవన్ముక్తులం అవుతాం. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.